ఇవాళ vlog అయితే ఏంటంటే నైవేద్యం పెట్టుకోవడం కోసం అని చెప్పేసి నూకాలమ్మ తల్లికి అమ్మవారికి ఇల్లంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ సామాన్లు ఇవన్నీ కూడా రేపు వంట కోసం ఇవి కూడా అన్నమాట. ఇవన్నీ రేపు ఉపయోగపడతాయి కదా, ఇక్కడ పెట్టిన సామాన్లు అనమాట. ఇవన్నీ తీసి కడిగి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అంటే ఉదయంనే నైవేద్యం కాబట్టి హడావిడిగా అప్పటికప్పుడు అన్నీ కడుక్కోవడం కుదరదు. తర్వాత వచ్చి ఇవి ఎందుకు కడిగానంటే ఇక్కడ మేము వంట చేస్తాం కదా, పైదాకా నాన్ వెజ్ వండినప్పుడు పైకి ఎగిరిపోతాయి. అమ్మవారి కంటే మనం కోడిని కోసుకుని నైవేద్యం పెట్టుకున్నా కూడా పవిత్రంగా శుభ్రంగా పెట్టాలి కాబట్టి వెజ్ ఇవన్నీ కడిగి పెట్టానండి. ఇంక జస్ట్ ఇలా తీసి అలా వంట చేసుకోవడమే ఉదయం. అందుకని సింపుల్గా ఉండటం కోసం కడిగాను. అలాగే ఇంక వంటలు కూడా అంత నీట్గా ఆఖరి మీకు చూపిస్తాను రండి. ఇంకో గ్రైండర్ కూడా ఇంకా కడిగి పెట్టేశాను. దీనిపైన ఒక మూత పెట్టేశాను అనుకో, ఉదయాన్నే తీసి అలా పెట్టి గ్రైండర్ వేసుకునేలా అనమాట. స్టవ్ కడిగి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇంకా నీట్గా పెట్టుకుని ఇవన్నీ కడిగి మంచినీళ్ళు కూడా పట్టి పెట్టేసుకున్నాను. గమని తెల్లవారుజామున కరెంట్ ఉన్నా లేకపోయినా మనకి వంటకి ఇబ్బంది లేకుండా కరెంటు ఇన్వర్టర్ ఉంటుంది కాబట్టి ఇంకా ఇవన్నీ కడిగి పెట్టాను. తర్వాత వచ్చి ఇక్కడ ఇది కూడా కడిగి పెట్టానండి. ఇది ఇక్కడ పూజ చేసుకున్నప్పుడు ఇక్కడే పెట్టుకుంటారు మా వారన్నీ, అందుకని చెప్పి ఇక్కడ జిడ్డు జిడ్డుగా ఉంటుంది. రెండు రోజులకి ఇది కడుగుతూ ఉంటాను. ఈ రోజు కూడా కడిగాను. అలాగే గదులన్నీ కూడా నీట్గా ఉగాదికి ఎలాగా కడిగేసాను కాబట్టి గదులు మొత్తం అన్నీ ఇంకా ఇవన్నీ కూడా తడిగుడ్లు పెట్టేశానండి. ఇంకా కొంచెం సర్దాలి, కాకపోతే ఏంటంటే పూజ కోసం అని చెప్పేసి నేను స్నానం చేశాను కదా, తలస్నానం, ముందు దేవుడికి సంబంధించి అన్ని సర్దుకున్నాక అప్పుడు మంచం మీద ఉన్నాయి సర్దుతాను. తర్వాత సరుకులు అయితే తీసుకొచ్చారు ఇక్కడ, ఇవి కూడా చూపిస్తాను. ఇవి ఏంటంటే కొంచెం ఎక్కడక్కడ సర్దుకోవాలి, తీసుకొచ్చారు. ఇదైతే బెల్లం, బెల్లం అయితే చాలా బాగుంది నిజంగా, అంత బాగుందో. బెల్లం తీసుకొచ్చారు ఎందుకంటే పూర్ణం బూరెలకి అలాగే పచ్చి సలివిడి వడపప్పు పానకం చేస్తాను, నైవేద్యానికి చేస్తాను. తర్వాత సాయంత్రం మళ్ళీ స్నానం చేసి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి గుడిలో కూడా ఇస్తాను అనమాట. అందుకని కొంచెం బెల్లం అయితే ఎక్కువే తెప్పించాను, కేజీన్నర అనుకుంటా, కేజీన్నర బెల్లం తెప్పించాను. ఇవి ఒకవేళ బెల్లం ఉన్నా ఏం పాడవదండి, కానీ బెల్లం అంతా రేపు యూజ్ చేయడానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలాగే హ్యాండ్ వాష్ అయిపోయింది, అప్పటికప్పుడు వేసుకుని కొంచెం పొడిలా ఉందనమాట, వాటర్ వేసుకుని ఇలా లిక్విడ్ కలిపేస్తే చక్కగా హ్యాండ్ వాష్ వస్తుందని చెప్పారు. అలాగే వేసాను, వచ్చింది. ఒకటి ఉంచాను అనమాట, రెండు తెచ్చారు. అలాగే చెప్పాను కదా వడపప్పుకి అవి కావాలని, రేపు నైవేద్యంలోకి పెసరపప్పు అలాగే పసుపు కుంకుమ కూడా తెప్పించానండి. కొంచెం నిండుగా ఉన్నాయని చెప్పి ఇవి కూడా తెప్పించాను. అలాగే పానకంలోకి పూర్ణం బూరెల్లోకి యాలకులు తెప్పించాను. ఆయిల్ ప్యాకెట్లు రెండు అవసరం, ఒకటి ఇంట్లో ఉందని చెప్పి ఒకటి తెప్పించాను అనమాట, బూరెలు వేస్తాం కాబట్టి. అలాగే గసగసాలు, నాన్ వెజ్ కర్రీ మేము మసాలాలు అయితే కనుక పొడి మసాలాలు అయితే వేసుకోమండి, ఎప్పటికప్పుడు అప్పటికప్పుడే నేను మిక్సీ కొట్టి మసాలా వేస్తాను. ఆ మసాలాల కోసం అని చెప్పి రేపటి నాన్ వెజ్ కర్రీకి కూడా కావాలని చెప్పి అయితే తీసుకున్నాను. ఇది నైవేద్యంలోకి కొంచెం చాలు నెయ్యి ముద్దపప్పు మీదకి, అందుకే చిన్న ప్యాకెట్ తెప్పించాను. తర్వాత వచ్చి వరిపిండి అండి. వరిపిండి కూడా పచ్చిసలివిడికి అలాగే ఇంకా అక్కడక్కడ ముగ్గులుగా యూజ్ చేయడానికి అని చెప్పి పిండి తెప్పించాను. తర్వాత ఇది పంచదార నేను రాయలేదు కానీ మరి తీసుకొచ్చారు ఇది, ఎందుకంటే మాకు పంచదార ఇంట్లో ఉంది, కాకపోతే తను తీసుకొచ్చారు ఎందుకో. ఇవి బిర్యానీ మసాలా సామాన్లు అని చెప్పి తెప్పించానండి. చూస్తాను రేపటిని బట్టి, నా టైంని బట్టి, నా ఓపికని బట్టి. ఆ తర్వాత వెల్లుల్లి అయితే ఇంట్లో లేదు, అందుకని వెల్లుల్లి తెప్పించాను. ఇది తెలగపిండి కూర, అమ్మవారికి నైవేద్యం అంటే నూకాలమ్మ తల్లికి తెలగపిండి కూర ములవాకు వేసి పెట్టుకుంటారు కూర, దానికోసమని కొంచెమే పప్పు తెప్పించాను. ఇప్పుడు తెప్పించినవన్నీ ఇంట్లో ఉన్నాయి, కాకపోతే అవి మనం వాడతాం కాబట్టి అమ్మవారికి మళ్ళీ అలా పెట్టకూడదని చెప్పి మళ్ళీ తెప్పించాను, అన్నీ కొంచెం కొంచెమే. అలాగే పూర్ణం బూరెల కోసం కూడా కొంచెం పచ్చిశనగపప్పు ఒక పావు కేజీ దాకా తెప్పించాను. ఇది కూడా రేపటికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంతవరకు తీసుకొచ్చారండి. ఇంకా కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి, ఉదయం తెచ్చుకోవాలి అవన్నీ కూడా. ఇక్కడ ఇంకా ఇప్పుడు కోట్లు కట్టేస్తారు, ఇవన్నీ లోపల సర్దేస్తాను. ఇప్పుడైతే ఇది కావాలి నానబెట్టడానికి. ఇవన్నీ ఉదయానికి కరెక్ట్గా నేను అందుబాటులో తీసుకుని వేసుకునేలా ఉంచుకుంటాను. గిన్నెలో పెట్టేస్తాను ఇవన్నీ ఇలాగా ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంక ఈ బెల్లం అయితే చాలా జాగ్రత్తగా చూడాలి, ఎందుకంటే చీమలు పట్టేస్తాయంటే కష్టం కదా. ఇది బియ్యం వేసే డ్రమ్ములో పెట్టేస్తాను అనమాట, అక్కడైతే సేఫ్గా ఉంటుంది. ఇలా చేశానండి. తర్వాత వచ్చి ఇంక ఇల్లంతా నీట్గా చేసేసాను, తడిగుడ్లు పెట్టి అక్కడక్కడ కొంచెం సర్దాలి, బాక్సులు అవి ఇవి కొంచెం తీసి సర్దాలన్నమాట. తర్వాత వంటింట్లో ఇక్కడ కడిగాను అన్నాను కదా సామాన్లు, ఈ కడిగిన సామాన్లు కూడా మళ్ళీ అక్కడే సర్దేస్తాను పైనే. ఇక్కడ కొంచెం ప్లేస్ తక్కువ కాబట్టి అడ్డంగా ఉన్నాయి. ఈ స్టవ్ రేకులు సర్దేస్తాను. ఇవన్నీ ఇంకెక్కడొక్కడ సర్దేసి ఈ బుట్ట తీసి అక్కడ పెట్టేస్తాను, కొంచెం బాగుంటుంది. తర్వాత ఇంకేం ఉన్నాయి, అంతేనండి. ఇంకా దేవుడికైతే మొన్న ఇవన్నీ క్లీన్ చేశాను కాబట్టి రేపు ఉదయం దేవుడి దగ్గర సర్దుకుని పూజ సామాన్లు తోముకుంటే సరిపోద్ది. అలాగే ఇక్కడ గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. తర్వాత వచ్చి బయట కడిగేసాను మొత్తం టోటల్గా, ఇక్కడ నుంచి అక్కడికి సందులో కూడా కడిగేసాను. అదంతా కూడా నీట్గా మళ్ళీ ఉదయం ఎలాగా తడుస్తుంది కాబట్టి ముగ్గు అప్పుడు పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇలా సింపుల్గా పెట్టాను అనమాట. మీకు వీడియోలో కనిపెడుతుందో లేదో తెలియదు కానీ చాలా సింపుల్గా పెట్టాను.
ఇంతేనండి, రేపు మా ఇంట్లో అమ్మవారికి నైవేద్యానికి ఇల్లంతా ఇలా శుభ్రంగా చేసి పెట్టుకున్నాను. ఈ రోజైతే ఇంకా పెందలాడే అవును. మాకు కుళాయి అయితే ఎంత టార్చర్ పెట్టిందో అసలు. కుళాయిలో నీళ్ళు రాలేదు. ఎందుకంటే మంచినీళ్ళు వస్తున్నాయి, ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, కాకపోతే ట్యాప్లోంచి వాటర్ రావట్లేదు. ఈ ట్యాప్లో ఏదో అడ్డు పడిపోయింది అనమాట. ఈ ట్యాప్ అయితే మళ్ళీ పాపం మా వారు తిప్పలు పడి చాలా చేశారు. కొంచెం సన్నగా వాటర్ వచ్చింది. తర్వాత మళ్ళీ కుళాయిలు చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి ఇది టోటల్గా ఓపెన్ చేసి ఇప్పించి అప్పుడు లోపల అంతా ఏముందో చూపించి మళ్ళీ క్లీన్ చేసి బిగించారనమాట. దీనికోసం నాకు అంత ఆలస్యం. ఎందుకంటే నేను ఇల్లంతా క్లీన్ చేసేసిన తర్వాత ఈ రిపేర్ చేసే వాళ్ళు వచ్చారనుకోండి, మళ్ళీ ఇదంతా తొక్కేస్తారు. నేనేం పూజ కోసం శుభ్రం చేసుకుంటాను, స్నానం చేసేస్తాను. ఆ తర్వాత ఇల్లంతా తొక్కేస్తే మళ్ళీ అన్నీ చేసి స్నానం చేయాలి. వాళ్ళు వచ్చేదాకా ఎదురు చూడడమో సగం టైం అయిపోయింది నాకు. అలాగే హ్యాండ్ వాష్ వేసాను అన్నాను కదా, మ్యాంగో హ్యాండ్ వాష్ అంట. మ్యాంగో తినడానికంటే ముందు చేతులు కడుక్కోవడానికి వచ్చింది మా ఇంట్లోకి. ఇక్కడ పెట్టాను. తర్వాత వచ్చి అల్లం అయితే నానబెట్టానండి. అల్లం కూడా చెక్కేసుకుని ముక్కలు కట్ చేసేసి మసాలాలు అవి బాక్సుల్లో రెడీగా పెట్టుకుంటే రేపు మిక్సీ పట్టొచ్చు కదా అని చెప్పి పెట్టాను. ఈ అల్లం కొంచెం నానితే చేసుకుంటాను. అంతేనండి, చూసారు కదా రేపటి పూజ కోసం ఇవాళ నేను చేసుకున్న ప్రిపరేషన్స్ అనమాట. తర్వాత వచ్చి ఇక్కడ కూడా కొన్ని కొన్ని సామాన్లు ముందుగా తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చినవి కూడా ఇందులో వేసి సర్దుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అలాగే లవంగాలు ఇలాంటివన్నీ అనమాట. ఉప్పు ఇవన్నీ కూడా ఈరోజు అంటే పూజ కోసం అని చెప్పి నేను ఇంట్లో నీసులే వాడతాం అని చెప్పి మళ్ళీ ఇది కూడా తీసుకున్నాను అనమాట. అంతే, చూసారు కదా. నేనైతే పూజ చేస్తే ప్రతిదీ కూడా చాలా అంటే నీట్గా శుభ్రంగా మనం అవి ఇవి చేతులు పెట్టేసి వాడకుండా పూజ వరకు కొంచెం కొంచెంగా అయితే ఎప్పటికప్పుడు తెప్పిస్తాను. అలాగే పూజ చేసుకుంటాను నేను. అంతేనండి, ఇవాళ అయితే ఇంతవరకు చూపించాను. ఇవాళ vlog అయితే నైట్ vlog ఇదే. టైం చూసారు కదా, 9:30 అయిపోయింది, 9:25 అయింది. తర్వాత ఇంకా గడపలకు పసుపు రాయాలి, రాస్తే ఉదయం రాస్తాను. ఇంకా ఇప్పటికి నా పని అయిపోయింది ఇంకా. సరేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ.